ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టే వాళ్ళకి, యూట్యూబ్లో వీడియో పెట్టే వాళ్ళకి బంధువులు ఉంటారు కదా, బంధువులు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే సెల్ ఆన్ చేసి ఇన్స్టాగ్రామ్లోనే కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు నోరెళ్ళు పెట్టి కళ్ళల్లో పెట్టి చూస్తూ ఉంటారు. అంతలోనే వాళ్ళకి తెలిసిన వాళ్ళ వీడియో వస్తుంది. రాగానే వాళ్ళకి బీపీ హండ్రెడ్ పెరిగిపోతుంది. హండ్రెడ్ పెరిగిపోయి ఈమెకు అవసరమా, ఈయనకు అవసరమా, వీడియోలు చేయవలసిన అవసరం ఏముంది, ఫికర్ లేదు, అక్కర్ లేదు, ఏ చింత లేదు అని అనుకుంటారు. ఫికరు అకరు ఎవరికి ఉండవండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవి మర్చిపోవడానికి వీడియోలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వీడియోలు వాళ్ళు చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా నేర్చుకుంటూ కూర్చుంటే ప్రాబ్లమ్స్ తీరుతాయా? సంతోషాన్ని వెతుక్కుంటారు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు.